హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేంటి రైతు బజార్లో వెజిటబుల్స్ తీసుకోవడం, అక్కడైతేనే మనం ఫ్రెష్ కూరగాయలని తీసుకోగలం, బేరమాడాల్సిన అవసరం లేకుండా మంచి ధరలకే కూరగాయలు ఇస్తారు. పైగా వాళ్ళు పండించి అక్కడ అమ్ముతారు కాబట్టి వాళ్ళకి కూడా గిట్టుబాటు అవుతుంది. నైస్ సత్యభామ. ఇంతలో అదే మాల్కి వచ్చిన తనుజ్ దూరం నుండి నవ్వుతూ మాట్లాడుకుంటున్న వాళ్ళని చూస్తూ కోపంతో రగిలిపోయాడు. వాళ్ళని ఎలాగైనా దూరం చేయాలని కంకణం కట్టుకున్న తనుజ్ కాబోయే మొగుడితో తెగ తిరుగుతున్నట్టుంది. నువ్వు ఇంత సంతోషంగా ఉండటం నాకు నచ్చట్లేదు అభి అనుకుని అభిజ్ఞ ఎప్పుడు ఒంటరిగా దొరుకుతుందా అని వెయిట్ చేయడం మొదలుపెట్టాడు శశాంక్. ఇప్పుడే వస్తానని లేచిన అభిజ్ఞ అక్కడి నుండి వెళ్ళింది. సార్ బిల్ అని వచ్చిన బేరర్కి బిల్తో పాటు టిప్ కూడా ఇచ్చేసి లాస్ట్లో ఉన్న జ్యూస్ కూడా తాగేసి అభిజ్ఞ కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నాడు. ఎంతసేపైనా అభిజ్ఞ రాకపోయేసరికి ఇంతసేపు ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ లేచి తను ఎటు వెళ్ళిపోయిందో అటువైపు వెళ్ళాడు. ఎక్కడ చూసినా కనిపించకపోవడంతో అక్కడ సీసీ కెమెరా ఉందని గ్రహించి సెక్యూరిటీ రూమ్కి వెళ్ళాడు. ఫాస్ట్గా తన వైఫ్ మిస్ అయిందని సీసీటీవీ ఫుటేజ్ చూపించమని సెక్యూరిటీని రిక్వెస్ట్ చేశాడు శశాంక్. అతని మొహంలో టెన్షన్ చూసిన సెక్యూరిటీ టైం ప్లేస్ కనుక్కొని చెక్ చేస్తుంటే తను ఎక్కడికి వెళ్ళిందో ఆ రూట్ని బట్టి కెమెరాని చెక్ చేస్తున్న సెక్యూరిటీ రెస్ట్ రూమ్ వైపు వెళ్ళినట్టు కనిపించింది. మళ్ళీ బయటికి వచ్చి ఎక్కడికైనా వెళ్ళిందో లేదో 10 నిమిషాలు ఫాస్ట్ మోడ్లో పెట్టి చూసిన అతనికి ఎక్కడికి వెళ్ళినట్టు అనిపించకపోవడంతో అదే విషయాన్ని చెప్పాడు శశాంక్కి. It's my number, తను బయటికి వచ్చినా ఎక్కడికైనా వెళ్ళినా నాకు ఫోన్ చేయండి అని చెప్పి ఫాస్ట్గా అటు పరిగెత్తాడు. లేడీస్ వాష్రూమ్ వైపు వచ్చాడు కానీ లోపలికి వెళ్ళడానికి ఇబ్బంది పడ్డాడు, లోపల లేడీస్ ఉండొచ్చని. ఇంతలో ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఓ అన్నోన్ నెంబర్ రావడంతో సార్ నేను సెక్యూరిటీని, చెప్పండి. మీ వైఫ్ని మీరు అక్కడికి వెళ్లే ముందు ఎవరో వ్యక్తి బయటికి తీసుకొచ్చి పార్కింగ్ ఏరియా వైపు తీసుకెళ్తున్నాడు, పైగా తను స్పృహలో లేదు. వాట్? అవును సార్, మీరు త్వరగా వెళ్ళండి, లేకపోతే తనని కిడ్నాప్ చేసేలా ఉన్నాడు వాడు. ఓకే, లైన్లోనే ఉండి వాడు ఎటువైపు వెళ్తున్నాడో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వు అని చెప్తూనే మెట్ల వెంట కిందికి పరిగెత్తాడు అతను. కింద బేస్మెంట్లోకి వెళ్ళిన శశాంక్ సెక్యూరిటీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటే అటువైపు వెళ్ళేసరికి ఎవరో అమ్మాయిని కారు ఎక్కిస్తూ కనిపించాడు ఎవరో వ్యక్తి. వెనక నుండి చూడటంతో వాళ్ళని సరిగా గుర్తుపట్టలేదు శశాంక్. అభిజ్ఞ డ్రెస్ కలర్ కనిపించడంతో అనుమానంతో ముందుకు వెళ్తుండగా సార్ అతనే మీ వైఫ్ని తీసుకెళ్లే వ్యక్తి అని చెప్పాడు. అతను సీసీటీవీలో శశాంక్ ముందు కనిపించిన వాళ్ళని చూసి గుర్తుపట్టి Thanks గురు అని కాల్ కట్ చేసిన శశాంక్ అప్పటికే కారులో అభిజ్ఞని ఎక్కించిన తనుజ్ వీపు మీద స్పీడ్గా వెళ్ళి ఒక్క తన్ను తన్నాడు. నడివీపులో తన్నడంతో ముందుకు పడ్డ తనుజ్ కోపంగా వెనక్కి తిరిగి చూసేసరికి కళ్ళతో పాటు మొహం కూడా ఎర్రగా మారి కనిపించాడు శశాంక్. అతన్ని చూసి భయపడి అక్కడి నుండి పారిపోవాలని లేవబోతుండగా తనుజ్ కాలర్ పట్టుకుని కడుపులో బలంగా పంచిచ్చాడు. నొప్పికి ముందుకు వంగడంతో అతన్ని లేపి చెంపలు వాయించి, ఏరా నా అభినే కిడ్నాప్ చేయాలని చూస్తావా అంటూ బాగా కొట్టాడు. అతను తిరిగి కొట్టడానికి కూడా ఛాన్స్ ఇవ్వకుండా ఎంత కొట్టినా అతనికి కోపం తగ్గకపోవడంతో కింద పడేసి బాగా తన్ని, ఈసారి కొట్టి వదిలిపెడుతున్నా, ఇంకోసారి నా అభి జోలికి వచ్చావో బ్రతికి ఉండగా నరకం అంటే ఏంటో క్లియర్గా చూపిస్తాను అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి అభిజ్ఞ దగ్గరికి వెళ్ళాడు. అభి అంటూ తన బుగ్గలపై తట్టబోతూ ఎడమ బుగ్గపై చేతి అచ్చు కనిపించేసరికి ఆ దెబ్బ వాడు కొట్టిందే అని అర్థమై మళ్ళీ కోపంగా వెళ్ళి వాడి కడుపులో తన్ని, నా అభినే కొడతావా అంటూ ఇంకో రెండు తన్నులు తన్ని అభిజ్ఞ గుర్తు రావడంతో మళ్ళీ తన దగ్గరికి వెళ్ళాడు. అభి లే అంటూ కుడి చెంపపై మెల్లగా తట్టడంతో స్పృహలోకి వచ్చిన అభిజ్ఞ శశాంక్ వైపు చూసి భయంతో శశాంక్ అంటూ అతని గుండెల్లో ఒదిగి మరీ ఏడ్చింది. ఏం కాలేదు అభి, don't fear రా అని లాలనగా చెప్తూ తల నిమిరాడు. వాడు తనుజ్ అని తడబడుతూ చెప్పబోతుండగా వాడిని కొట్టి పడేశాను, ఇంక నీ జోలికి రాడు అని తన్ని ఓదారుస్తూ ఎత్తుకొని అతని కారు వైపు తీసుకెళ్లాడు. ఛా, దాన్ని గెస్ట్ హౌస్కి తీసుకెళ్లి వీడికి అనుమానం వచ్చేలా చేద్దామనుకుంటే మధ్యలోనే చెడగొట్టి దాన్ని తీసుకెళ్లిపోయాడు. అయినా సరే వదలను, ఈసారి గట్టిగా ప్లాన్ చేయాలి కసిగా అనుకుని ఎలాగోలా కష్టపడి లేచి అక్కడి నుండి కారులో హాస్పిటల్కి వెళ్ళాడు తనుజ్. ఏడుస్తున్న అభిజ్ఞ తలని భుజంపై పెట్టుకుని ఇంకోవైపు డ్రైవింగ్ చేస్తూ, ప్లీజ్ don't cry అభి, నేను వచ్చేసాను కదా, వాడు నిన్నేం చేయలేడు, నాకెలా ఓదార్చాలో తెలియట్లేదు, ప్లీజ్ కంట్రోల్ రా అంటూ కార్ని సైడ్ కాపి తన తలని భుజంపై నుండి గుండెల్లోకి తెచ్చుకొని చుట్టూ చేతులు వేశాడు. అసలు ఎలా వచ్చాడు వాడు? నేను రెస్ట్ రూమ్కి వెళ్ళాక ఎప్పుడు వచ్చాడో తెలియదు కానీ బయటికి వచ్చేసరికి అక్కడే ఉన్నాడు. అక్కడికి కూడా సిగ్గు లేకుండా వచ్చిన వాడిని చూసి నాకు అసహ్యం వేసి అతన్ని దాటి వెళ్ళిపోతున్న నన్ను పట్టుకుని లాక్కెళ్ళాలని చూశాడు. నేను అతని చెంప పగలగొట్టి దూరం జరిగి వెళ్తుంటే నా చేయి పట్టుకుని నా చెంపపై గట్టిగా కొట్టడంతో స్పృహ తప్పాను. తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ కళ్ళు తెరిచేసరికి మీరు కనిపించారు. ఎలా తెలిసింది మీకు నేను ఎక్కడున్నానో అని అడిగింది. అలాగే అతని గుండెల్లో ఒదిగిపోయి సీసీటీవీ ద్వారా తెలుసుకున్నాను. చాలా భయమేసిందండి. మీరు రాకపోతే ఉంటే నేను ఏమైపోయేదాన్నో తలుచుకుంటేనే భయమేస్తుందంది సన్నగా షివరవుతూ. తన శరీరం సన్నగా వణకటం గమనించి వాటర్ తాగించి ఇంకా తనని పొదవి పట్టుకుని, కూల్ రా, లివ్ it. అయినా నువ్వు ఇలా ఉండటం నాకు నచ్చదు లేదు, ఎప్పుడూ నా సత్యభామలాగే ఉండాలి, ప్లీజ్ స్మైల్ రా అంటూ తన మొహాన్ని పైకెత్తి చూశాడు తన్ని.
అయినా డల్గా ఉండటం చూసి తన రెండు బుగ్గలపై ముద్దు పెట్టి, ఇలాగే ఇంటికి వెళ్తే నిన్ను చూసి మమ్ కంగారు పడుతుంది. మ్యాటర్ చెప్తే బయటికి తీసుకెళ్ళినందుకు నన్ను కొడుతుంది మమ్ అన్నాడు అమాయకంగా. అతని అమాయకంగా పెట్టిన మొహం చూసి చిన్నగా నవ్వింది తను. అది ఇలా నవ్వాలి అని తన నుదుటిపై ముద్దు పెట్టి అలాగే హగ్ చేసుకుని కార్ స్టార్ట్ చేశాడు. నా వల్ల మూవీ క్యాన్సిల్ అయ్యింది. It's okay, తర్వాత ప్రైమ్లో కానీ నెట్ఫ్లిక్స్లో కానీ చూద్దాం అని చెప్పి డైరెక్ట్గా ఇంటికి పోనిచ్చాడు. పోర్టికోలో కారు ఆగడం చూస్తున్న ఆమని గారు కారులో నుండి శశాంక్, అభిజ్ఞ ఇద్దరు దిగి లోపలికి వస్తూ కనిపించారు. ఏంటన్నా అప్పుడే వచ్చారు? మాల్కి వెళ్ళాం మామ్, కానీ అక్కడ ఎక్కువసేపు ఉండలేకపోయాం. అభికి అనీజీగా ఉందంటే ఇంటికి వచ్చేసాం తల్లికి చెప్పి అభి నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని తనని పంపించేశాడు. మమ్ నేను వెళ్ళి వర్క్ చేసుకుంటాను అని స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిన శశాంక్ తన రూమ్లోకి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ కిట్లో నుండి ఆయింట్మెంట్ తీసుకుని అభిజ్ఞ రూమ్కి వెళ్ళాడు. బెడ్పై పడుకున్న తన దగ్గరికి వెళ్ళి బుగ్గపై ఆయింట్మెంట్ అప్లై చేశాడు. శశాంక్ చేతి స్పర్శకి కళ్ళు తెరిచి అతన్ని చూసింది అభిజ్ఞ. ఇది కూల్గా ఉంటుంది, నీకు బుగ్గ నొప్పిగా ఉందని అప్లై చేశాను. కాసేపు నిద్రపో, మైండ్ రిలాక్స్ అవుతుందని తను నిద్రపోయే వరకు జోకొట్టి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిన శశాంక్ వర్క్లో పడిపోయాడు. సాయంత్రం స్కూల్ నుండి వచ్చిన వాగ్దేవి ఫ్రెష్ అయి గార్డెన్లో డల్గా చైర్లో కూర్చున్న అభిజ్ఞ దగ్గరకు వచ్చింది. వదిన అన్న మాటకి తేరుకుని ఎదురుగా చూస్తుంది. దేవి నువ్వెప్పుడొచ్చా? నేను వచ్చి చాలా అంటే చాలాసేపు అయింది, కానీ నువ్వే నన్ను చూడలేదు. ఎందుకలా ఉన్నావు? ఎవరైనా ఏమైనా అన్నారా అని అడిగింది తన మొహంలోకి అమాయకంగా చూస్తూ. లేదు దేవి, నన్నెవరు ఏమంటారు చెప్పు? నన్నేమైనా అంటే మీ అన్నయ్య ఊరుకుంటారా? డిషుం డిషుం చేస్తాడు. అవునా? అవును. నువ్వు బ్యాగ్ తీసుకొని రాలేదేంటి? ఈరోజు హోంవర్క్ లేదా? లేదు వదిన, రేపు జెండా ఎగరేస్తారంట కదా, ఈరోజు మొత్తం మాతో గేమ్స్ ఆడించారు. ఓ, నువ్వు ఏ గేమ్ ఆడావు? నేను రన్నింగ్లో ఫస్ట్ వచ్చాను వదిన, రేపు నాకు ప్రైజ్ కూడా ఇస్తారు అన్నారు అని చెప్పి కళ్ళల్లో మెరుపుతో రన్నింగ్లో ఫస్ట్ వచ్చిందా మా దేవి, కంగ్రాట్స్ రా అంటూ దగ్గరికి తీసుకుంది అభిజ్ఞ. ఆ మాత్రానికే మురిసిపోయి అవునొదినా అంటూ ఆ రోజు జరిగింది మొత్తం చెప్పి రావదిన ఆడుకుందామని అడిగింది తను చేపట్టుకుని. స్కూల్లో ఆడావు కదా, అలుపు రాలేదు నీకు అంటూ తన బుగ్గను లాగింది అభిజ్ఞ. నేను స్ట్రాంగ్ గర్ల్ని కదా, కాబట్టి నాకు అలుపు రాదు, కానీ ఆడుకుందాం వదినా అని పిలిచింది గారంగా. సరే ఏం ఆడుకుందాం? కళ్ళకి గంతలు ఇద్దరమే ఆడుకుందామా? అవును రావదినా అని చేపట్టుకుని లాగింది ఈసారి.